Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. ద్వాదశి పారాయణము. అత్రిమహాముని అంగస్త్యువారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతరార్థమైన వైనాన్ని చెప్పారు. తిరిగి ఈ విధంగా చెప్పసాగారు. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదాలపై పడి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గాన సామాన్య గృహస్థుడను. నాకు శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవింతును. ద్వాదశి వ్ర వ్రతాన్ని చేసుకున్నాను. ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మబద్ధంగా రాజ్యాన్ని ఏలుతున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగం ఉంది. తమకు ఆతిథ్యం ఇవ్వాలని అనుకున్నాను. అందుకని ఆహ్వానించి తిని. కాక నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతజ్ఞుడిని చేయుము. మీరు యథార్థ హృదయులు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహానికి విచ్చేశారు. నేను ధన్యుడిని అయితిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూసే భాగ్యము కలిగినది. అందుకు నేను మీ ఉపకారాన్ని మరువలేకపోతున్నాను. మహానుభావ, నా మన సంతోషముచే మిమ్మిట్లు స్తుతించవల వలుస్తున్నాను. నా నోట మాటలు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పాలతో తమ పాదాలను కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకా రుణం మిగిలే ఉంటుంది. ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ తోటి మునుల శ్రేష్ఠుల యందును శ్రీమన్నారాయణ యందును మనస్సు గలవాడినై ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదింపుము అని ప్రార్థించాడు. ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచెయ్యమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేస్తారో అట్టి వారు తండ్రితో సమానం అని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. నీవు నాకు ఇష్టడవైన తండ్రితో సమానం అయినావు. నేను నీ నీకు నమస్కరిస్తే నీక నాకంటే చిన్నవాడు అవటం వలన నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుచేత నేను నీకు నమస్కరించటం లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలుగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించితిని. నాకు సంభవించిన విపత్తునకు తొలగించుటకు నీవే దిక్కు అయినావు. నీతో భోజనము చేయుట నా భాగ్యము కాక మరొకటి కాదు అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందు ఆరగించి అతని భక్తికి ప్రశంసించి అంబరీషుణ్ణి దీవించి సెలవు పొంది తన ఆశ్రయానికి వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటి మహత్యం కలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్థుడై చేసిన పుణ్యము ఇతర దినాలతో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పగలెల్లా హరినామ సంకీర్తనలు చేసి గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగారము చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానం ఇచ్చి బ్రాహ్మణులతో గుడి భోజనము చేయునో అట్టి వాని సర్వపాపాలు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి. ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉంటుందో అట్టి వారు ఏకాదశి వ్రతము, ద్వాదశి వ్రతము రెండూ చేయవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలుగా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో నియమానుసారముగా చేసిన ఏ కొంచె పుణ్యమైనను అది ఆవసాన కాలమున యమదూతల పాలుగాని కానీకుండా కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతమును చేసిన దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక వినునను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యునికి బోధించారు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.